ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి సమావేశానికి అధ్యక్షులు సోదరులు మల్లెల చిన్నప్ప గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు రాష్ట్ర దళిత గిరిజనుల హక్కులు, వాళ్ళకు ఉండబడేటటువంటి ఏవైతే బడ్జెట్లో ప్రభుత్వం ప్రవేశపెట్టాల్సినటువంటి బడ్జెట్లో ప్రభుత్వం వారి వారి పార్టీలు ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనుకునే క్రమంలో వాళ్ళు పెడుతున్నటువంటి బడ్జెట్ కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా నిరంతరం ప్రజల సమస్యల మీద పనిచేస్తున్నటువంటి ప్రజా సంఘాలతోటి, అలాగే ఇక్కడ మనం చూస్తే పౌర సమాజ ప్రతినిధులు, ఈ సమాజంలో నిరంతరం ప్రజల పక్షాన పనిచేసేటటువంటి సంఘ నాయకులు కావచ్చు, లేకపోతే బాధ్యతాయుతమైనటువంటి పౌరులుగా ఈ సమాజంలో ఉండబడేటటువంటి వ్యక్తుల ఆలోచన విధానాన్ని అంతా కూడా ఒక చోట క్రోడీకరించి ఆ అంశాలని ప్రభుత్వానికి అల్టిమేట్ చేస్తూ ఒక కరపత్రం ద్వారా కానీ లేకపోతే ఒక పుస్తకం ద్వారా కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ప్రభుత్వాలు మారుతున్నా ఆ ప్రభుత్వాలకి ప్రజా సమస్యల్ని ఈరోజు ప్రభుత్వానికి అందిస్తున్నటువంటి పెద్దలు అలడ దేవకుమార్ గారికి, అలాగే నాతోటి ఎంఆర్పిఎస్ నాయకులు అడప మోహన్ గారికి, విజిలెన్స్ మానిటరింగ్ మెంబర్ అన్న మల్లాల అశోక్ గారికి, గిరిజన సంఘాల నాయకులు కోట నాయక్ గారికి, ఇంకా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి సోదరి సోదరులందరికీ పేరు పేరున మాల మహానాడు రాష్ట్ర కమిటీ నుండి ప్రత్యేక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, నిజంగా చాలా మీటింగ్లో వారి వారి సంఘాలకు సంబంధించి చాలా అంశాల గురించి మాట్లాడతాం. కానీ నాకు తెలిసి ఈ రాష్ట్రంలో కుల సంఘాలుగా ప్రజా సంఘాలుగా ఎవరున్నా వారుకున్నబడినటువంటి కులాలకు సంబంధించిన అంశాల మీద ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో పోరాటాలు కనపడతాయి. కానీ ఇక్కడ తరతరాలుగా వెలివేయబడినటువంటి జాతులు, తరతరాలుగా ఊరికి దూరంగా నెట్టివేయబడినటువంటి జాతులు, ఒకనాడు మూతికి ముంత ముడ్డికి తాటాకు కట్టి అంటరాంతరాన్ని తాండవిస్తున్నటువంటి నేపథ్యంలో వాళ్ళంతా ఒకచోటే ఉండాలనేటువంటి ఒక మనుధర్మం మన మీద ఒక విమర్శని చూపించినటువంటి ఈ కులాల అభివృద్ధికి సంబంధించి, ఆ కులాల పిల్లల భవిష్యత్తుకి సంబంధించి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక అల్టిమేట్ చేయటం. ఇందాక అన్న చెప్తా ఉన్నాడు కోటనాయక్ అన్న, ఇవన్నీ పాతవే. కానీ పాతవి అని అంటే ప్రభుత్వం గత ప్రభుత్వంలో అమ్మఒడి ఇస్తానంది, నేను పదిహేను వేల రూపాయలు ఇస్తానంది, పదిహేను వేల రూపాయలు అమ్మఒడి ఇస్తానంది. కానీ డివిఆర్సీ ఏం డిమాండ్ చేస్తా ఉంది, ఇస్తానన్నా మీరు ఎన్నికలకు ముందు ఏదైతే వాగ్దానం చేశారో దాన్ని అమలు చేయండి అని అడుగుతుంది. అది డిమాండ్, అది డివిఆర్సీ డిమాండ్.
పదిహేను వేలు ఇస్తానన్న గత ప్రభుత్వం ఏం చేసింది? పద్నాలుగు వేలు కుదించింది. మరు సంవత్సరం రాగానే పదమూడు వేలు కుదించింది. వాగ్దానాలు చేసిన ప్రభుత్వాలు ఇచ్చిన మాటను తప్పుతా ఉంటే తప్పిన ప్రభుత్వాలకి మళ్ళా ప్రజలు తగిన బుద్ధి చెబుతారు, ఇవి అమలు చేయకపోతే అనే డిమాండ్స్ ని డిబిఆర్సి భుజాన పెట్టుకుంటా ఉంది. ఆ భుజాన పెట్టుకోవడంలో ఈరోజు గతంలో అమ్మఒడి ఉండేది, నేడు ఈ ప్రభుత్వం మారిన తర్వాత తల్లికి వందనం ఉంది. వాళ్ళు కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తా ఉన్నారు. వీళ్ళు కూడా గత ప్రభుత్వం లాగా మాట తప్పకుండా ఒకరికో ఇద్దరికో ఇచ్చి ఆపుతా ఉన్నారంటే కుదరదు, ఖచ్చితంగా అందరికి అమలు చేయాలని అడుగుతా ఉంది డిబిఆర్సి. ఇది డిబిఆర్సి నిర్ణయం మాత్రమే కాదు, డిబిఆర్సి అన్నా ఎస్ ఇది దళిత గిరిజన బడ్జెట్ వాచ్ తో పాటు అన్ని సంఘాలను ఒక చోట కూర్చి అన్ని సంఘాల నిర్ణయాలు తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజా ఉద్యమాల్లో పాల్గొని పోరాటాలు చేస్తా ఉన్నారో వీళ్ళందరినీ ఒక తాటి మీద తీసుకొస్తే అదే దళిత గిరిజన బడ్జెట్ వాచ్గా ప్రభుత్వానికి ఈ రోజు ఒక అల్టిమేట్ ఇస్తా ఉంది. ఇచ్చేటటువంటి ఈ అల్టిమేట్ లో వాళ్ళు చేయకపోతే తర్వాత కార్యాచరణ ఖచ్చితంగా సంఘాల రూపంలో ఇందాకన్నా మాట్లాడితే ఏ వేదికల మీద మీరు మాట్లాడినా, వివిధ సంఘాలుగా, కుల సంఘాలుగా, ప్రజా సంఘాలుగా ఏ వేదికల మీద మాట్లాడినా ఈ అంశాలను మాట్లాడండి అని అంటుంది. ఎందుకనంటే ఒకవేళ ఎక్కడన్నా కానీ ఈ యొక్క ఇచ్చిన డిమాండ్ను విస్మరిస్తే మళ్ళా మీ పార్టీకి తగిన బుద్ధి రానున్న ఎన్నికల్లో చెబుతారన్నటువంటి ఒక భయాన్ని ఆ ప్రభుత్వాలు కల్పించడం కోసం. కాబట్టి ఓ మంచి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఈరోజు జిల్లాల వారీగా రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అందరినీ మళ్ళీ రాష్ట్ర సదస్సులను ఏర్పాటు చేసి నిజంగా ఏర్పాటు చేస్తున్నటువంటి కార్యక్రమాలకి వీళ్ళందరికీ ఈ డిబిఆర్సీ అలాగే దళిత గిరిజన బడ్జెట్ వాచ్కి సంబంధించిన అధ్యక్షులు అల్లడి దేవకుమార్ అని మిగిలినటువంటి వాళ్ళ సభ్యులు ఎవరు ఉన్నారో వాళ్ళందరికీ మరొకసారి కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తూ దీంట్లో అన్న ఒక ఇరవై నాలుగు అంశాలు పెడితే ఇరవై నాలుగులో ఒక నాలుగు ఐదింట్లో నేను చిన్న మీ సలహాలు ఇవ్వాలని ఒక ఆశపడతా ఉన్నాం. నిజంగా డైట్ కాస్మెటిక్ ఛార్జీలు ఈరోజు హాస్టల్స్ లో చూస్తే రెండు వేల పద్నాలుగులో ఒక రకంగా ఉంటే రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పంతొమ్మిది మొన్న ఎలక్షన్లో ఆ ఐదేళ్లలో నిజంగా హాస్టల్ చాలా నిర్వీర్యమైపోయినాయి, చాలా నిర్వీర్యమైపోయినాయి. హాస్టల్స్ వార్డెన్స్ అడిగినా లేకపోతే ప్రొఫెసర్స్ ని అక్కడ ఉన్నటువంటి లెక్చరర్స్ అడిగినా కానీ నిజంగా ప్రభుత్వం ఇచ్చేటటువంటి బడ్జెట్ వల్ల మేము పిల్లలు తినాల్సినటువంటి దాన్ని కూడా మేము తగ్గించి ఈరోజు చాలా పంచాల్సినటువంటి పరిస్థితులు వస్తా ఉన్నాయి. దీన్ని అడగండి అని, ఎందుకంటే మేము సంవత్సరం వస్తే వందల సంఖ్యలో దాదాపుగా ఒక యాభై నుండి వంద మందికి పైగా నేను గురుకుల పాఠశాలలో సీట్ల కోసం వెళ్తా ఉంటాను జిల్లా ఆఫీస్కి, డీసీఓ దగ్గరికి. అయితే దీంట్లో అన్న ప్రతిసారి ఇప్పుడు జిల్లా బైఫర్కేషన్ జరిగిన తర్వాత మూడు జిల్లాలుగా ఉమ్మడి గుంటూరు జిల్లా ఏర్పడిన తర్వాత ఈ జిల్లాల గురుకులాలకు సంబంధించిన సీట్లకు వెళ్ళాల్సి అంటే ఎక్కడో ఇందాక చెప్పినట్టు నూజెండ్ల వెళ్ళాలన్నా, మాచర్ల నుంచి వెళ్ళాలన్నా సీట్లకి అక్కడ ఉండబడేటటువంటి ఆ గురుకులాలో ఎవరో టీచర్స్ ఉన్నారో, హెడ్ మాస్టర్స్ ఉన్నారో వాళ్ళతో కాదు, డైరెక్ట్గా డీసీఓ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పటికీ నిజంగా నేను నా దగ్గరికి వచ్చిన పిల్లల్లో దాదాపుగా ఒక పది పదిహేను మంది పిల్లలకి సీట్లు ఇప్పించే పరిస్థితి లేదు. పదిహేను మంది పిల్లలు ఒక చోట టీసీలు తీసుకుంటున్నారు, ఇక్కడ సీట్లు వస్తాయన్న ఆశతోటి వాళ్ళు డ్రాప్ అవుట్స్గా మిగిలిపోతున్నారు. కానీ స్కూల్లో ఖాళీలు లేవని చెప్తా ఉన్నారు. అసలు ఎస్సీ ఎస్టీ పిల్లలు చదువుకోవడానికి ఖాళీలు లేవనేటటువంటి మాటే చాలా దౌర్భాగ్యమైనటువంటి మాట. ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉన్నాయంటే ఇంతకన్నా దుర్మార్గమైన ప్రభుత్వాలు ఇంకోటి లేవు. ఖచ్చితంగా.